హాయ్ ఫ్రెండ్స్, నా రీసెంట్ వీడియోస్ కింద కొంతమంది అయితే కొన్ని కమెంట్స్ అయితే పెట్టడం జరిగిందనమాట. అక్క షాడో బ్యాన్ అంటే ఏంటి, వీడియో చేయవా అని చెప్పేసి కొంతమంది అయితే అడిగారు. ఎస్, ఈ వీడియోలో అయితే అసలు షాడో బ్యాన్ అంటే ఏంటి, మన ఛానల్ కి షాడో బ్యాన్ ఎప్పుడు వస్తుంది, మన ఛానల్ షాడో బ్యాన్ లో ఉంది అని మనం ఎలా ఐడెంటిఫై చేయాలి, షాడో బ్యాన్ నుంచి మన ఛానల్ ని మనం ఎలా రికవరీ చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇన్ కేస్ మనకి షాడో బ్యాన్ వస్తే నిజంగా మన ఛానల్ కి వ్యూస్ రావటం సడన్ గా ఆగిపోయి ఇంకా అలానే ఉంటదా, ఈ ప్రాబ్లం వస్తే టెంపరీనా లేకుంటే పర్మనెంటా, ఇలా ప్రతిదీ నేను మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Welcome to our channel Jyothi Nandyal. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీ అందరికీ యూజ్ అవుతున్నట్లయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ చేసి హైప్ కూడా చేయండి. మన ఛానల్లో ఉండే గర్ల్స్ అండ్ అలాగే లేడీస్ కోసం నేనైతే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చాను. అదేంటి అనేది చూసేసేయండి. ఇంట్లో ఉంటూనే చాలా మందికి ఏదైనా వర్క్ నేర్చుకోవాలని ఉంటుంది కదా, అలాంటి వారికి ఈ మెహందీ కోర్స్ చాలా యూజ్ అవుతుంది. మీరు కూడా ప్రొఫెషనల్ మెహందీ ఆర్టిస్ట్ అవ్వాలనుకుంటున్నారా? అయితే ఈ కోర్స్ మీకోసమే. Twenty four Bliss Colours YouTube channel వాళ్ళు బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లో బేసిక్ టు అడ్వాన్స్డ్ కోర్స్ ని ఆన్లైన్ లో నేర్పిస్తున్నారు. అంతేకాదు రికార్డింగ్స్ అండ్ ఈ సర్టిఫికేట్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఈ కోర్సులో లైన్స్ దగ్గర నుండి bridal figures, Arabic designs, floral designs, kafif, Dubai designs, Muslim designs, Gulf pattern designs ఇలాంటి మరెన్నో టాపిక్స్ ని చాలా ఈజీ వేలో అందరికీ అర్థమయ్యేలా టిప్స్ అండ్ ట్రిక్స్ తో నేర్పిస్తున్నారు. అసలు బేసిక్ రాని వాళ్ళు కూడా హ్యాపీగా జాయిన్ అయి నేర్చుకోవచ్చు. మెహందీ కాన్సెప్ట్స్ చెప్పటమే కాకుండా ప్యాటర్న్స్ ఎలా వేయాలి అండ్ ఓన్ గా డిజైన్స్ ని ఎలా క్రియేట్ చేయాలి అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంకా ఈ కోర్స్ గురించి డీటెయిల్స్ కోసం triple eight six eight nine zero four double three number కి మెసేజ్ చేయండి. కంప్లీట్ డీటెయిల్స్ ని తెలుసుకోండి. అలాగే వీళ్ళ YouTube channel and Instagram links ని డిస్క్రిప్షన్ లో ఇస్తున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ కూడా ఇవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు ఈ షాడో బ్యాన్ అంటే ఏంటి అనేది తెలుసుకుందాం. యూట్యూబ్ పాలసీస్ లో అఫీషియల్ గా ఎక్కడా కూడా ఈ షాడో బ్యాన్ అనే వర్డే లేదు. మరి ఎక్కడి నుంచి వచ్చింది అక్క అని చెప్పేసి మీరు క్వశ్చన్ అయ్యొచ్చు. మన ఛానల్లో వచ్చే కొన్ని చేంజెస్ అండ్ అలాగే సైన్స్ సిమ్టమ్స్ ని బట్టి క్రియేటర్స్ షాడో బ్యాన్ అని చెప్పేసి పేరు పెట్టడం జరిగింది. క్రియేటర్స్ భాషలో షాడో బ్యాన్ అని చెప్పేసి అనొచ్చు. ఈ shadow ban nothing but YouTube algorithm ఏదైతే ఉందో మన కంటెంట్ ని, మన వీడియోస్ ని ఎక్కువ మందికి రికమెండ్ చేయడం స్టాప్ చేస్తుంది అనమాట. ఇది షాడో బ్యాన్ అంటే.
మన ఛానల్ కి షాడో బ్యాన్ ఎప్పుడు వస్తుంది అనేది తెలుసుకుందాం. I mean ఎందుకు వస్తుంది అనేది తెలుసుకుందాం. మనం మన కంటెంట్ కాకుండా పక్క వాళ్ళ కంటెంట్ ని మన ఛానల్లో పోస్ట్ చేసినప్పుడు, లైక్ ఇప్పుడు ఇన్స్టాలో ఉన్న వీడియోస్ ని తీసుకొని రావటం అండ్ అలాగే షేర్ చాట్ లో ఉన్న వీడియోస్ ని తీసుకొచ్చి యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేయటం ద్వారా మనకి షాడో బ్యాన్ వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. మీ ఒరిజినల్ కంటెంట్ మాత్రమే పోస్ట్ చేయండి. మీ కంటెంట్ కాని కంటెంట్ జోలికి మీరు వెళ్ళకండి. నెక్స్ట్ వచ్చేసి చాలా మంది కాపీ రైటెడ్ మ్యూజిక్ ని ఎక్కువగా వాడుతూ ఉంటారనమాట. నాన్ కాపీ రైటెడ్ మ్యూజిక్ ని సెలెక్ట్ చేసుకోండి. నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే లాంగ్ వీడియోస్ కి మ్యూజిక్ ని మీరు అవాయిడ్ చేయడమే బెటర్ అనమాట. అవి ఎప్పటికైనా కూడా కాపీరైట్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో లాంగ్ వీడియోస్ కి అయితే మీరు మ్యూజిక్ ని అవాయిడ్ చేయండి. ఇలా మనకి ఎక్కువగా కాపీరైట్స్ వచ్చినప్పుడు కూడా ఈ షాడో బ్యాన్ అనేది రావటం జరుగుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి థంబ్నైల్స్ అనమాట. థంబ్నైల్స్ ని మిస్లీడ్ చేస్తా ఉంటారు. అంటే ఇక్కడ వీడియో ఒకటి పెట్టింటారు, ఈ థంబ్నైల్ ఏమో ఇంకోటి పెట్టింటారు అనమాట. అంటే టెక్స్ట్ ఏమో వేరేది రాసి ఉంటారు. ఇలా చేసినా కూడా యూట్యూబ్ అయితే కన్సిడర్ చేస్తుంది, వీళ్ళు ఏదో స్పామ్ చేస్తున్నారు, ఇది మంచి పద్ధతి కాదు, వీళ్ళు కరెక్ట్ వేలో వెళ్ళట్లేదు అని చెప్పేసి యూట్యూబ్ అయితే గుర్తిస్తుంది అనమాట. అంటే రికగ్నైజ్ చేసుకుంటది వీళ్ళు కరెక్ట్ వేలోనే వెళ్తున్నారా లేదా అని చెప్పేసి. నెక్స్ట్ ట్యాగ్స్ అనమాట. ట్యాగ్స్ ఏం చేస్తూ ఉంటారంటే చాలా మంది ట్యాగ్స్, హ్యాష్ ట్యాగ్స్ ఎక్కువగా వైరల్ అండ్ అలాగే ఎక్కువగా వ్యూస్ వచ్చే యూట్యూబర్స్ యొక్క హ్యాష్ ట్యాగ్స్ ని ట్యాగ్స్ ని యూజ్ చేస్తూ ఉంటారు. అలా ఎప్పటికీ చేయకండి. మీరు చేసే కంటెంట్ కి రిలవెంట్ గా మాత్రమే ఇవ్వండి. ఇలా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడు మీ ఛానల్ కి షాడో బ్యాన్ అనేది రావటం జరుగుతుంది అనమాట. అండ్ అలాగే ఎక్కువగా ఒకటి చేస్తా ఉంటారు చాలా మంది, నేను చాలా మంది లైవ్లలో చూసాను అనమాట. ఏంటి అంటే gift done please gift return ఏంది రిటర్న్ గిఫ్ట్ ప్లీజ్ అని అనేసి అంటా ఉంటారు. అంటే నేను మీ ఛానల్ కి సబ్స్క్రైబ్ చేశాను, సబ్స్క్రైబ్ తిరిగి చేయండి అని చెప్పేసి ఈ సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అనే వర్డ్ కి గిఫ్ట్ అని చెప్పేసి వాడుతా ఉన్నారు. ఇలా మీరు ఎక్కువగా యూజ్ చేసినా కూడా అది స్పామే అవుతుంది అనమాట. అంటే gift done please return gift అంటా ఉంటారు. ఇది నాకు నిజంగా ఒక రకంగా నవ్వు వస్తుంది అనమాట. I mean అలా చెయ్యొద్దండి. ఎందుకు ఇంకోటి నా వీడియోస్ కింద కూడా చాలా మంది కమెంట్స్ పెడుతూ ఉంటారు అనమాట. కమెంట్స్ పెట్టిన వాళ్ళ కింద ఏంటి నేను మీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేస్తాను, నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేస్తారా అని చెప్పేసి ఇలా అంటూ ఉంటారు. సో నేనేం చెప్తానంటే దీన్ని అవాయిడ్ చేయండి. ఎప్పటికైనా కూడా మన ఛానల్ ఆర్గానిక్ గానే గ్రోత్ అవ్వాలన్నమాట. సో అలా ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళు సబ్స్క్రైబ్ చేశారే అనుకోండి, మీ వీడియో చూస్తారా? మీకు వ్యూ అనేది యాడ్ అవుతుందా? చూడరు కదా. ఓన్లీ సబ్స్క్రైబర్ కౌంట్ ఉంటే చాలా, వ్యూస్ అవసరం లేదా మీకు చెప్పండి? సో వ్యూస్ కూడా రావాలి అంటే మీరు సబ్స్క్రైబర్స్ ని ఆర్గానిక్ గా రానివ్వండి. కొంచెం లేట్ అయినా పర్వాలేదు, సక్సెస్ అనేది లేట్ గానే వస్తుంది అనమాట. ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో సబ్స్క్రైబ్ చేస్తాను మీరు సబ్స్క్రైబ్ చేయండి, దీన్ని అవాయిడ్ చేయండి, ఆర్గానిక్ గానే రానివ్వండి. ఇప్పుడు మీ ఛానల్ ని వాళ్ళు లైక్ చేసి వాళ్ళంతటకు వాళ్ళు మీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, మీ ఛానల్ ఎన్ని రోజులు ఉంటారో ఆ సబ్స్క్రైబర్స్ కూడా అన్ని రోజులు ఉంటారు. అన్ని ఎన్ని వీడియోస్ అయితే మీరు పెడతారో అన్ని వీడియోస్ కూడా వాళ్ళు చూడడం జరుగుతుంది. సబ్స్క్రైబర్స్ కి సబ్స్క్రైబర్స్ వస్తారు, వ్యూస్ కూడా వస్తాయన్నమాట. ఓన్లీ సబ్స్క్రైబర్ కౌంట్ పెట్టుకొని వ్యూస్ లేకపోతే వేస్ట్ అనమాట. సో I hope మీకు అర్థమైంది ఈ పాయింట్ అని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ ప్రాసెస్ ఎవరైతే చేస్తున్నారో దీన్ని అవాయిడ్ చేయండి, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ అసలు మన ఛానల్లో షాడో బ్యాన్ ఉందా లేదా అని మనం ఎలా తెలుసుకోవాలి, ఎలా ఐడెంటిఫై చేయాలి అనేది ఇప్పుడు చెప్తాను చూడండి. మన రీసెంట్ వీడియోస్ కి సడన్ గా వ్యూస్ తగ్గిపోవటం అనమాట. ఒకప్పుడు మంచిగా వ్యూస్ వచ్చేవి, ఇప్పుడు వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి చాలా మంది అంటూ ఉంటారు. ఇలా మనకి సడన్ గా వ్యూస్ అనేవి తగ్గిపోతాయి అనమాట. నెక్స్ట్ సబ్స్క్రైబర్స్ కి నోటిఫికేషన్ కూడా వెళ్ళదన్నమాట. రీసెంట్ గా ఒక ఇద్దరు ముగ్గురు కమెంట్ పెట్ట పెట్టారనమాట, అక్క సబ్స్క్రైబర్స్ కి నోటిఫికేషన్ వెళ్ళట్లేదంట, ఏం చేయాలి అని చెప్పేసి. సో ఇట్లా మనం ఏదైనా మన ఛానల్లో మనం ప్రాపర్ వేలో వెళ్లకుండా ఇలాంటివి చేసినప్పుడు ఏమవుతుందంటే యూట్యూబ్ మనల్ని పనిష్ చేస్తుంది. అది మనకు తెలియని కూడా తెలియదు అనమాట. సో మనకు తెలియకుండానే యూట్యూబ్ మనల్ని పనిష్ చేస్తుంది మనం ఏమైనా మిస్టేక్స్ చేస్తే. సో అట్లా అనమాట. నెక్స్ట్ వచ్చేసి మన షార్ట్ వీడియోస్ కి కూడా వ్యూస్ రెండు వందలు మూడు వందలు ఇలా కొన్ని వ్యూస్ వచ్చి మాత్రమే స్టాప్ అవుతూ ఉంటాయి. అండ్ అలాగే ఈ C T R impression through click rate ఏదైతే ఉందో అది బిలో టూ పర్సెంట్ కానీ టూ పర్సెంటేజ్ కానీ ఉన్నట్లయితే మన ఛానల్ కి ఇలా షాడో బ్యాన్ లో ఉంది అని చెప్పేసి మనం ఐడెంటిఫై అనేది చేసుకోవాల్సి ఉంటది. నెక్స్ట్ అసలు ఎలా మనం రికవరీ అవ్వాలి ఈ షాడో బ్యాన్ నుంచి అనేది తెలుసుకుందాం. మీరు కంటిన్యూస్ గా కన్సిస్టెన్సీగా మీ ఒరిజినల్ కంటెంట్ మాత్రమే పోస్ట్ చేయండి. ఎలాంటి కాపీరైట్ మ్యూజిక్ ని సెలెక్ట్ చేసుకోవద్దు. మీరు మీ ఛానల్ కి ఏదైనా ప్రాబ్లం రానివ్వండి, మీరు వీడియోస్ పెట్టడం మాత్రం ఆపకండి. మీరు కన్సిస్టెన్సీగా ప్రాపర్ గా ఒరిజినల్ కంటెంట్ తో ముందుకెళ్ళండి, అదే సాల్వ్ అవుతుంది. అరే ఎందుకు వ్యూస్ రావట్లేదు, నాకు ఇంట్రెస్ట్ పోయింది వీడియోస్ చేయటానికి అని చెప్పేసి చాలా మంది డిమోటివేట్ అయ్యి ఆగిపోతూ ఉంటారనమాట. ఇలా ఎవ్వరూ చేయకండి. కన్సిస్టెన్సీగా మీరు వీడియోస్ పెడుతూ ఉండండి. At the same time YouTube యొక్క గైడ్ లైన్స్ ని పాలసీస్ ని మనం ఫాలో అవ్వాలన్నమాట. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు యూట్యూబ్ చాలా అంటే చాలా స్ట్రిక్ట్ గా అమలు చేస్తుంది ప్రతి రూల్ ని కూడా. కాబట్టి ఒరిజినల్ కంటెంట్ పెట్టండి, యూట్యూబ్ గైడ్ లైన్స్ ని ఖచ్చితంగా ఫాలో చేయండి. నెక్స్ట్ వచ్చేసి కమెంట్స్ లో ఏవైనా కూడా లింక్స్ ఉంటాయి కదా, స్పామ్ లింక్స్ ఇట్లాంటివి ఏవి కూడా మీరు యూజ్ చేయకండి. నెక్స్ట్ వచ్చేసి మీరు చేసే కంటెంట్ కి రిలవెంట్ గానీ టైటిల్స్ కానీ అండ్ అలాగే ట్యాగ్స్, డిస్క్రిప్షన్, థంబ్నైల్స్ ఇవి ప్రాపర్ గా మీరు చేసే కంటెంట్ కి రిలవెంట్ గానే పెట్టండి. పక్క వాళ్ళవి తీసుకొచ్చి పెట్టడం ఇవైతే అసలు చేయకండి, ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి కమ్యూనిటీలో మీరు ట్యాబ్ కమ్యూనిటీ ఉంటది కదా, కమ్యూనిటీలో ఏమైనా పోల్స్ పెడుతూ ఉండండి. అంటే ఇప్పుడు అక్కడ మనకి కొంచెం డౌన్ అయింది కదా, యూట్యూబ్ యూట్యూబ్ అల్గోరిథం మన కంటెంట్ ని ఎక్కువ మందికి రికమెండ్ చేయట్లేదు. రికమెండ్ చేయాలి అంటే మన ఛానల్ కి ఎంగేజ్మెంట్ అనేది పెరగాలి. ఎప్పుడైతే మన ఛానల్ కి ఎంగేజ్మెంట్ పెరుగుతుందో ఆటోమేటిక్ గా మనకి వ్యూస్ అనేవి రావటం జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో మీరు యాక్టివ్ గా ఉండాలి, ఛానల్లో యాక్టివ్ గా ఉండి వీడియోస్ కన్సిస్టెన్సీగా పోస్ట్ చేస్తూ ఈ కమ్యూనిటీలో కూడా పోల్స్ పెడుతూ ఉండండి.
ఈ ఆడియన్స్ ని ఎంగేజ్ చేస్తా ఉండండి. అంటే ఏదో ఒక రూపంలో మీ ఛానల్లో కమెంట్స్ పెట్టేలాగా అండ్ అలాగే వీడియోస్ చూసేలాగా రెగ్యులర్ గా మీరు యాక్టివ్ గా ఉండాలన్నమాట. సో ఇలా మీరు ఎప్పుడైతే చేస్తారో అప్పుడు మీకు మళ్ళీ నార్మల్ గా వస్తది. ఈ షాడో బ్యాన్ అనేది పర్మనెంటా టెంపరీనా టెంపరీనా అంటే టెంపరీనే అనమాట. పర్మనెంట్ అనేది ఏమీ కాదనమాట. మనం ఏమైనా కొన్ని మిస్టేక్స్ చేస్తాం కదా, ఆ మిస్టేక్స్ అప్పుడు కొంచెం డౌన్ అవుతుంది డౌన్ అవుతుంది ఛానల్. మళ్ళీ మనం దాన్ని నార్మల్ స్టేజ్ కి తీసుకెళ్ళాలి. నార్మల్ స్టేజ్ కి తీసుకెళ్ళాలి అంటే ఎటువంటి మిస్టేక్స్ లేకుండా కన్సిస్టెన్సీగా ఒరిజినల్ కంటెంట్ మాత్రమే మనం పోస్ట్ చేస్తే ఆటోమేటిక్ గా మన ఛానల్ కి రీచ్ అనేది పెరుగుతుంది. అలా ఈ షాడో బ్యాన్ నుంచి మన ఛానల్ ని మనం రికవరీ చేసుకోవచ్చు అనమాట. అండ్ అలాగే ఈ కాపీరైట్ మ్యూజిక్ ని సెలెక్ట్ చేసుకోవద్దండి. మాక్సిమం లాంగ్ వీడియోస్ కి అవాయిడ్ చేయండి మ్యూజిక్ ని, ఓకేనా? సో ఇది సింపుల్ గా చెప్పాలి షాడో బ్యాన్ గురించి అంటే ఇదేం పెద్ద మీరు కంగారు పడాల్సిన విషయం అయితే కాదనమాట. జస్ట్ క్రియేటర్స్ దీన్ని షాడో బ్యాన్ అని చెప్పేసి పెట్టడం జరిగింది. యూట్యూబ్ లో అఫీషియల్ గా ఎక్కడ అయితే ఏమీ లేదు. మీ ఛానల్ కి వ్యూస్ డౌన్ అయినా కొన్ని మాత్రమే వచ్చి ఆగిపోతున్నాయి అని చెప్పేసి ఇలా చాలా మంది ఫీల్ అయ్యి కొంతమంది కమెంట్స్ కూడా పెడుతూ ఉంటారు. మీ పని ఏంటి, మీరు ఛానల్ స్టార్ట్ చేశారు, వీడియోస్ పెడుతూనే ఉండాలి, పెడుతూనే ఉండాలి, పెడుతూనే ఉండాలన్నమాట. ఆటోమేటిక్ గా మీకు కన్సిస్టెన్సీగా వర్క్ చేసినప్పుడు రీచ్ అనేది ఉంటది. పెడుతూనే ఉండమన్నానని రోజు కాదండి, పర్ వీక్ కి మీరు త్రీ లాంగ్ వీడియోస్ పోస్ట్ చేసుకోండి, ప్రాబ్లం అనేది ఉండదు అనమాట. అది కూడా యూట్యూబ్ గైడ్ లైన్స్ ని ఫాలో అవుతూ. I hope మీకు ఈ వీడియో నచ్చింది, యూజ్ అవుతుంది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో మరొక ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. See you in the next video. Take care. Bye guys.